మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలో నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి పర్యటించారు. స్థానిక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మండల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరైన చెక్కులను అందజేశారు. మండల పరిధిలో సుమారు ముప్పై మూడు మంది లబ్ధిదారులకు నిధులు మంజూరు కాగా వారికి ఈరోజు చెక్కులు అందజేశారు.
ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మన సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించినటువంటి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి మనం ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇప్పుడు మాట్లాడినట్టుగా చాలా రోజులు అవుతుంది, దాదాపు ఈ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అవుతుంటే మరి మొన్న మాత్రం కొన్ని చెక్స్ ఇవ్వడం జరిగింది. మన నియోజకవర్గానికి మనం ఇచ్చినటువంటి వేరే జిల్లాలకు సంబంధించినటువంటి దాదాపు నాలుగు వందల తొంభై నాలుగు చెక్కులు మరి కోటి ముప్పై ఒక లక్ష రూపాయలకు సంబంధించినటువంటి చెక్కులు రావడం జరిగింది. మరి చాలా మంది మీరు అన్నట్టుగా చాలా మందికి ఏంటంటే మేము అంతకుముందు ఇచ్చినాం, గత ప్రభుత్వంలో మేము ఇవ్వడం జరిగింది, మాకు చెక్కులు రాలేవని చెప్పేసి ఇప్పుడు మాట్లాడేటువంటి వ్యక్తులు కూడా చెప్పడం జరిగింది. వాస్తవమే అది. లా లాస్ట్ టైం అంటే మనం ఇచ్చినటువంటి గత ప్రభుత్వంలో మనం ఏవైతే దరఖాస్తులు ఇచ్చుకోవడం జరిగిందో వాటన్నిటిని కూడా మెల్లమెల్లగా ఎంక్వైరీ పంపించేసి మరి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా ఈ విషయం ప్రస్తావించినప్పుడు వాటిని ప్రత్యేకంగా మరి ఎంక్వైరీ చేయించి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎవరు కూడా చింతపడాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు కొన్ని చెక్స్ రావడం జరిగింది, ఇంకా కూడా రావాల్సినటువంటి చాలా చెక్స్ ఇంకా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా మెల్లమెల్లగా ఎంక్వైరీ చేసుకుని రావడం జరుగుతుంది. నేను కూడా మరి మేమందరం కూడా మరి ప్రత్యేకంగా ఎవరికైతే రాలేదో వాటిని మనం ఇచ్చినటువంటి దరఖాస్తులు బేస్ చేసుకొని ఎంక్వైరీ చేయించి అవి వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇచ్చిన ప్రతి దరఖాస్తు తప్పకుండా మనకు చెక్ వస్తుంది ఎంతో కొంత. గత ప్రభుత్వంలో ఏంటంటే కొంచెం ఎక్కువ అమౌంట్ వచ్చింది, కానీ ఈ ప్రభుత్వంలో చాలా తక్కువ ఇస్తున్నారని చెప్పేసి చెక్కులు చూస్తే తెలుస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఒక సీఎంఆర్ఎఫ్ కింద మరి చెక్కులు పంపిణీ చేసే విధంగా కూడా చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నా. మనందరికీ తెలిసిందే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. కాబట్టి మనం ఆరోగ్యం బాగుంటే మనం ఏదైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం బాగాలేకపోతే ఏం చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండే విధంగా మనందరం కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు సీజనల్ డిసీజెస్ అంటే ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి డిసీజెస్ చాలా వస్తూ ఉన్నాయి. ప్రత్యేకంగా వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. తర్వాత డెంగ్యూ, డెంగ్యూలో కూడా రెండు మూడు రకాల డెంగ్యూ వ్యాధులు వస్తూ ఉన్నాయి. విరోచనాలు, వామిటింగ్స్ వచ్చేటువంటి కార్యక్రమాలు, అటువంటి డిసీజెస్ కూడా ఇప్పుడు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి మనము శుభ్రంగా ఉంటూ మన పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకున్నట్టయితే వీటికి దూరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి మన మా సర్పంచులు మాట్లాడినట్టుగా, పెద్దలు మాట్లాడినట్టుగా ఈ ప్రభుత్వంలో కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఉంది.
నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. మొన్ననే పచ్చదనం స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కానీ ఏ గ్రామాల్లో కూడా కనీసం తగ్గని మట్టి పోసినటువంటి సందర్భం లేదు, ఒక బ్లీచింగ్ పౌడర్ వేసినటువంటి సందర్భం కూడా లేదు. నేను డిపిఓతో మాట్లాడితే అక్కడక్కడ కొన్ని గ్రామాలకు పంపించడం జరిగింది. ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు కాబట్టి మళ్ళీ డిపిఓ గారితో మాట్లాడి అన్ని గ్రామాలకు సంబంధించి కనీసం బ్లీచింగ్ పౌడర్, అదేవిధంగా ఫాగ్, మనకు ఏదైతే దోమల పోవడానికి ఫాగ్, ఈ ప్రభుత్వం ఇంకా రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇవ్వాలి దానికి వాటాధనం. కానీ ఆ వాటాధనం ఇవ్వకపోగా ఈ ఎనిమిది వందల కోట్ల రూపాయలు కూడా డైవర్ట్ చేయడం వల్ల మీకు బిల్స్ రావట్లేదు. తప్పకుండా వాటిపైన కూడా మేము మాట్లాడతాం, ఇప్పటికే మాట్లాడుతున్నాం, ఇంకా కూడా మాట్లాడతాం. సర్పంచ్ల టైం అయిపోతుంది కాబట్టి, అయిపోయింది కాబట్టి మరి మాకు వస్తాయా లేదా అనే భయం వద్దు. ఖచ్చితంగా మీకు అందరు కూడా బిల్స్ వస్తాయని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. కానీ ఈ రోజు ఏంటంటే మనకు ప్రభుత్వం ఎనిమిది నెలలు అవుతుంది. నిజంగా కూడా మేము కూడా బాధపడుతూ ఉన్నాం. మరి ఒక్క నయా పైసా కూడా ఒక ఎమ్మెల్యేకి ఇచ్చిన సందర్భాలు లేవు. కానీ గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి కొన్ని పనులను కూడా మరి ప్రభుత్వం మరి క్యాన్సిల్ చేయడం జరిగింది. మన తాండాల రోడ్లు ఉన్నాయి. ఆ రోజు ప్రత్యేకంగా మరి కేసీఆర్ గారు తాండాలకు రోడ్లు కావాలన్న ఆలోచనతో నిధులు కేటాయిస్తే మన మండలికి సంబంధించి కూడా ఏదులపల్లి బీపీ మన తాండా రోడ్డు కానీ, కొప్పులపల్లి తాండా రోడ్డు కానీ, షెట్పల్లి తాండా రోడ్డు కానీ దాదాపు ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ వచ్చినాయి. టెండర్స్ కూడా పిలిచింది. ఈ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ టెండర్స్ పిలిచి ఆ పనులు ప్రారంభించే దానికి బదులుగా అవన్నీ కూడా క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చుకోవడం జరిగింది. నిజంగా కూడా బాధాకరం. దానికోసం కూడా మేము ఫైట్ చేస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, మీరందరూ కూడా ఇదే విధంగా మమ్మల్ని ఆశీర్వదించండి, మీకు అందుబాటులో ఉంటాం. రేపొద్దున స్థానిక సర్పంచ్ స్థానిక సంస్థ ఎన్నికలు కూడా వస్తూ ఉన్నాయి. మరి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు చెప్పిన దానికి నోరు మూసుకొని ఊరుకుంటారు. అదే ప్రతిపక్షంలో ఉంటే కొట్లాడి మరి మీకు తీసుకొస్తారు. కాబట్టి ఈ రోజు మరి ఎమ్మెల్యేగా నేనున్నాను. స్థానిక సంస్థల ఎన్నికలు కూడా మీరంతా కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించినట్టయితే మీకు మే కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాసాపేటకి సంబంధించి ఆరు చెక్కులు రావడం జరిగింది. అదేవిధంగా ఒక లక్ష పదిహేను వేల లక్ష ఇరవై వేలు ఎంతో వచ్చింది. అదేవిధంగా మన మాస మన ఎల్దుర్తి మండలానికి నలభై ఒక్క చెక్కులు పన్నెండు లక్షల రూపాయల వరకు కూడా రావడం జరిగింది. వాటన్నింటిని కూడా పంపిణీ చేస్తాం. ఇప్పుడు ఇంకా కూడా ఎవరికైనా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉంటే మీరు గాంధీ పోయినా, నీమ్స్కి పోయినా, లేకుంటే ఉస్మానియాకి పోయినా, ఏ హాస్పిటల్కి పోయినా మీరు మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా మీకు సహాయాన్ని అందిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ చెక్కుల ద్వారా అంటే ఇంకా కూడా రానటువంటి ఎవరైనా దరఖాస్తు చేసుకునేటువంటి వాళ్ళు కూడా తెచ్చియండి. దరఖాస్తు చేసి మీకోసం సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పిస్తాను. ఎందుకంటే సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పేద ప్రజలకు వైద్యానికి ఒక వరం లాంటిదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి చాలా ఆలస్యమైనప్పుడు కూడా ఈ రోజు ఈ చెక్కు పంపిణీ కార్యక్రమం చేసినందుకు సంతోషంగా ఉంది అని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
ఇటు చూడు, ఇటు చూడు.
నెల్లూరు కొప్పలపల్లి కే
ఎవరన్నా ఒకరు పట్టుకోరు, నువ్వు జరుగు.
జరుగు.
ఆరగూడెం నేనే పోతాను ఆరగూడెం.
Narayana.
Satyanarayana
Madam madam.
Bhaskar Rajaiah Appulingapur Sherila
ఏ గిట్రావా. ఏ మహేష్.
రత్నబంతి నాగభూషణం బండపోసం పద్మారావు శెట్టిపల్లి కలాన్ మల్లమ్మ కుమార్ గారు మాణిక్యరెడ్డి పాండరి రామరత్న మౌనిక వెల్దుర్తి గురు
ఏంటి
వెల్దుర్తి
మీటింగ్ ఉంది, పెడతా ఇప్పుడు.
రుద్రయ్య వెల్దుర్తి రమేష్ మానేపల్లి
ఇటు చూడు, ఇటు చూడు కిషన్.
మల్లేష్.
సీన్ అట్లేడు.